సాయిరామ్, నేను మీ ashok maharaj. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము Kumbh Rashi వారికి ఏలినాటి శని ప్రభావం అనేది కలదు. ఈ ఏలినాటి శని ప్రభావం ఎలా ఉంటుంది, మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాన్ని చూద్దాము. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని చివరి దాకా చూసి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మన స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, మన తెలిసిన వారికి వీడియోని షేర్ చేయగలరు. Kumbh Rashi వారి విషయానికి వచ్చినట్లయితే ఈ Kumbh Rashi కి రాశ్యాధిపతి శని భగవానుడు. ఎవరైతే తమ వృత్తుల్లో నీతి నిజాయితీతో ఉంటారో, కష్టపడి పనిచేసి తమ కోరికల్ని తీర్చుకోవాలనుకుంటారో, అక్రమ సంపాదన లే కావాలనేటువంటి కోరిక లేకుండా ఉంటారో, ఇలాంటి వారు ఎవ్వరి మీద కూడా సరే ఏలినాటి శని ప్రభావం Kumbh Rashi వారికి చూపించదు. పెద్దగా వాళ్ళకి సమస్యలేవి రావు. ఎవరైతే ఇవి కాకుండా తమ చేసే పనులు ఇప్పుడు అంటే ఇప్పుడు నీతి నిజాయితీగా ఉండమనవచ్చు. ఇప్పుడు ఒక వ్యక్తికి ఒక గవర్నమెంట్ జాబ్ హోల్డర్ అనుకుందాం ఉదాహరణకి, పది గంటలకి అతను జాబుకు వెళ్ళాలంటే అతను పదిన్నరకి వెళ్ళాడు అనుకోండి, లేదా అతను ఉద్యోగంలో నిర్లక్ష్యంగా ఉన్నాడు అనుకోండి, అలాంటి వాళ్ళందరి మీద కూడా ఏలినాటి శని ప్రభావం పనిచేస్తుంది. ఎవరైతే కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉంటారో తమ చేసే వృత్తుల మీద వాళ్ళ మీద ఏలినాటి శని ప్రభావం అనేది ఉండదు. వ్యసనాలు, జూదము, అక్రమ సంపాదన వంటి వారి మీదనే ఏలినాటి శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి ఎలా ఉంటుందంటే రాత్రిపూట ఏలినాటి శని ప్రభావం వచ్చినప్పుడు Kumbh Rashi వాళ్ళలో మీరు ఈజీగా గమనించవచ్చు. జాతకాలు అవన్నీ పక్కన పెట్టి రాత్రిపూట నిద్ర సక్రంగా పట్టదు, ఉదయం పూట ఎక్కువ నిద్ర వస్తూ ఉంటుంది. అదేవిధంగా ఉదయం పూట సోమరితనంగా ఉంటుంది, సాయంత్రం అయ్యేటప్పటికి హుషారు ఎక్కువగా ఉంటుంది. కొంతమందికి మధ్యాహ్నం కరెక్ట్గా పన్నెండు గంటలకి ఒక ఐదు నిమిషాలు అంతే, ఎక్కువసేపు కూడా ఉండదు. పదకొండు యాభై ఐదు నుంచి పన్నెండు ఒక ఐదు పన్నెండు ఐదు లేదా పన్నెండు పది ఈ మధ్యకాలంలో ఒంట్లో తెలియనటువంటి ఒక మతకం వస్తుంది. అంటే ఒక మత్తుగా నిద్ర వచ్చినట్టుగా, లేదంటే ఒక మూడీగా ఒక ఒక రెండు మూడు నిమిషాలే ఉంటుంది, అది మళ్ళీ నార్మల్ అయిపోతుంది. ఇలా వస్తుందంటే కూడా ఏలినాటి శని ప్రభావం మన మీద శని ప్రభావం ఉందని గమనించవచ్చు. ఏ పనైనా కానీ సరే మళ్ళీ చేద్దాం, ఇంకాసేపు తర్వాత చేద్దాంలే, ఇప్పుడే తొందర ఏముందిలే, ఇలాంటివి ఉండడము, లేదా అనుకున్న సమయానికి ఒక పనిని చేయకుండా మీరే ఆలస్యం చేయడము. జనరల్గా వేరే కారణాలతో ఆలస్యం అయితే అది వేరే విషయం, మీరే ఆలస్యం చేయడం. ఇప్పుడు ఒక ట్రైన్కి ప పది గంటలకు వెళ్ళాలంటే ఒక ట్రైన్కి రైల్వే స్టేషన్కి వెళ్ళాలంటే మీరు పది తొమ్మిది యాభై ఐదు దాకా కూడా ఇంట్లోనే ఉంటారు. ఇంతకుముందు అలా ఉండేవాళ్ళు కాదనమాట. పది గంటలకి ట్రైన్ అంటే మీరు ప పదిన్నరకి అక్కడ రైల్వే స్టేషన్లో ఉంటారు. హడావిడి ఎక్కువగా ఉంటుంది. నేను చెప్పేది అర్థమవుతుంది కదా, హడావిడిగా ఉంటుందన్నమాట. గబగబ గబగబ గబగబ. అంతకుముందు ఏమో ఏం చేశారంటే కామ్గానే కూర్చొని ఉంటారు. ఇది ఏలినాటి శని ప్రభావంలో చూపిస్తుంది. రెండోది ఏంటంటే ముందు రేపు ఉదయానికి ఏం కావాలని ముందు ఆలోచించరు, అప్పటికప్పుడు ఎత్తుక్కుంటుంటారు అన్నీ కూడాను. అలాంటి ఒక పరిస్థితి ఏలినాటి శని ప్రభావంలో చూపిస్తుంది. రెండోది, శరీరంలో విచిత్రంగా నొప్పులు వస్తూ ఉంటాయి. ఎందుకు వస్తున్నాయో ఎక్కడ వస్తున్నాయో అర్థం కాదు. డాక్టర్ దగ్గర కూడా మీరు సరిగ్గా చెప్పలేరు. ఫస్ట్ కాసే ఉదాహరణకి ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఏదో ఒక చేయి నొప్పేసినట్టు అనిపిస్తుంది, అది ఏమీ ఉండదు, మళ్ళా జస్ట్ అలా వస్తుంది, ఒకరోజు ఉంటుంది. మన సర్లే ఈరోజు సాయంత్రం డాక్టర్ కాడికి పోదాం అనేటప్పటికి సాయంత్రానికి తగ్గిపోతుంది. మళ్ళీ ఇంకో పక్క ఇంకో నొప్పి వస్తుంది, లేదా ఒక పక్క నడుము నొప్పి వస్తుంది. అయ్యో నడుము నొప్పి వస్తూ ఉంది ఏంది అనుకుంటాము, కాసేపటికంతా తగ్గిపోతుంది. ఇలా వస్తుంది పోతుంది. ఒకరోజు వస్తుంది, ఒకరోజు రాదు. రోజు అయితే నొప్పులు ఉండవు. ఒక వారంలో ఒకరోజు వచ్చింది, మళ్ళీ ఇంకో వారం తర్వాత మళ్ళీ ఎక్కడో దగ్గర వేరే దగ్గర వస్తుంది. అంటే ఒక డాక్టర్కో లేదంటే ఒక వైద్యానికో అర్థం కానటువంటిది మీకు కూడా అర్థం కాకుండా ఆరోగ్యం మీద అప్పుడప్పుడు సమస్యలు వచ్చి ఇబ్బంది పెట్టి వెళ్ళిపోవడము, ఇటువంటి పరిస్థితి అనేది ఉండే అవకాశం ఉంది. కొందరికి ఏదో తెలియనటువంటి లోపల ఒక ఆందోళన, ఒక రకమైనటువంటి ఒక భయంగాను, బయటికంతా బాగుంటారు, నవ్వుతూ ఉంటారు, అంతా మంచిగా ఉంటారు, లోపల మాత్రం ఏదో మనకు లేదే, ఏదో మనం భయపడుతూ ఏదో ఒక రకమైనటువంటి, అది ఎలా చెప్పాలంటే లోపల ఒక కుంచిత భావం అని చెప్పచ్చు. అంటే లోపల ఒక రకమైనటువంటి భయం, లేదంటే లోపల ఒక రకమైనటువంటి ఫ్రీజ్ అయిపోవడం. మరి మనం బయటికైతే బ్రహ్మాండంగా ఉంటారు, లోపల ఒక పని చేసేటప్పుడు ఫస్ట్ ఒక నెగిటివ్ థాట్ ముందు వస్తూ ఉంటుంది, చేద్దామా ఇది వద్దులే అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే లోపల ఆ భయం ఉంది కాబట్టి ఇది చేస్తే ఏమైనా అవుతుందేమో అని ఫస్ట్ ఒక స్ట్రైక్, ఒక మనసులో ఒక ఆలోచన వచ్చి తర్వాత ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. మీకు అర్థమవుతుంది? ఇలాంటి ఒక పరిస్థితి కొంతమందికి ఉంటుంది. కొంతమంది తలలో నూనె నిలవదు. అంటే ఇక నూనె నిలవదంటే అర్థం ఏంటంటే ఈరోజు నూనె పెట్టుకోవాలనుకుంటారు తలకి, కానీ ఆ సమయానికి పెట్టుకోలేరు. అదేవిధంగా ముఖంలో కాంతి తగ్గిపోతుంది చాలా వరకు, ముఖం డల్గా అనిపిస్తూ ఉంటుంది. ఏదో చూసిన వాళ్ళు ఏమి డల్ అయిపోయినావు, ఏం ముఖం ఏదో ఆలోచిస్తున్నావు అని ఎవరో ఒకరు అడగకుండా అయితే మానరు, మనకు బాగా దగ్గర వాళ్ళు. నగలు తాకట్టు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. విలువైన వస్తువుల్ని కోల్పోయేదానికి అవకాశం ఉంది. అనవసరంగా బంధువులతో విరోధం వచ్చేదానికి కూడా అవకాశం ఉంది. జీవితంలో ఏదో ఒక మార్పు అనేది వస్తుంది. మాట పట్టింపు వల్ల సమస్యలు వచ్చేదానికి ఎక్కువ అవకాశం ఉంది. నన్నే అంటాడా, ఈ మాట వాడు ఎట్టంటాడు, మీకు అర్థమవుతుందా? ఈ మాట పట్టింపుల వల్ల, లేదంటే మీరే తుష్కరంగా తప్పక ఒక మాట ఎవరినైనా అనేయడము, అనాలని మనసులో ఉండదు, సడన్గా వచ్చేస్తుంది ఆ మాట. అలా మాట అనేసేటప్పటికి వాళ్ళ వల్ల మీకు దానివల్ల సమస్య రావడము ఇలాంటివి వచ్చేదానికి అవకాశం ఉంది. మీకు కష్టానికి తగినటువంటి ఫలితం రాలేదనేటువంటి ఒక బాధ ఉంటుంది. ప్రతి స్థాయిలోనూ ప్రతి చిన్న విషయంలో కూడా సరే కొంతమందికి అవమానం జరిగేదానికి అవకాశం ఉంది. అంటే మీకంటే కింద స్థాయి ఎవరైతే పనిచేస్తూ ఉంటారో వాళ్ళు మిమ్మల్ని ఒక మాట అనేటప్పటికీ మీ మనసు ఎక్కువ బాధ కలుగుతుంది. కాబట్టి కింద స్థాయి వాళ్ళ వల్ల మనసు బాధపడేదానికి అవకాశం ఉంది. కొందరికి జీవితంలో అన్నీ ఉన్నా కానీ సరే ఏదో లేనట్టు కోల్పోదు. వాస్తవంగా ఒక్కసారి ఆలోచించుకున్నారంటే ప్రశాంతంగా ఎడైనా కూర్చుని ఒంటరిగా నాకు ఏం తక్కువ, తినడానికి ఫుడ్ ఉంది, సంపాదన ఉంది, ఇల్లు ఉంది, బిడ్డలు ఉన్నారు అని ఒకసారి అన్నింటినీ కానీ మీరు ఒకసారి నాకు ఏం తక్కువ అని కానీ ఆలోచించుకుంటే ఏమీ ఉండదట. కానీ లోపల ఏదో నాకు తక్కువ, నేను ఇంకా నాకు వెనకబడిపోయి ఉన్నాను, నాకు ఇది లేదు అనేటువంటి ఒక బాధ భావన లోపల కొంతమందికి ఉంటూ ఉంటుంది. కొంతమందికి ఏ పని చేసినా కానీ సరే ఆటంకాలు ఎదురవుతూనే ఉంటాయి. ఏ పనిని ఎత్తుకోండి దాని మధ్యలో ఒక బ్రేక్ అనమాట, లేదంటే ఆలస్యంగా నడవడము, లేదా స్టార్టింగ్లోనే చిక్కులు రావడము, ఇలాంటి కొంతమంది పరిస్థితి ఉండే అవకాశం ఉంది. ఇది మొత్తం మీద చెప్పాలంటే ఈ ఏలినాటి శని ప్రభావంలో మీకు ఈ Kumbh Rashi వాళ్ళకి వచ్చేటువంటి, ఎవరైతే నీతి నిజాయితీ లేని వారికి వచ్చేటువంటి సమస్యలు ఇవి. Kumbh Rashi లో ఇలాంటి సమస్యలు ఏలినాటి శని ప్రభావం వల్ల వచ్చే అవకాశం ఉంది, గమనించగలరు. దీని పరిహార మార్గాలంటే చాలా సింపుల్. మన జీవన విధానంలో ఒక చిన్న చిన్న మార్పులు చేస్తే సరిపోతుంది. అది చెప్పడానికి చిన్న మార్పులైనా కానీ చాలా కష్టమైన మార్పులనే చెప్పుకోవచ్చు. దాంట్లో మొట్టమొదటిది సూర్యోదయం ముందు నిద్ర లేవడము. ఇలా నిద్రలేసి వ్యాయామం చేసి సూర్య నమస్కారం చేసి దీపారాధన చేయగలిగితే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఏలినాటి శని ప్రభావం మీకు తగ్గిపోయినట్టేను, ఇంకా సెవెంటీ పర్సెంట్ పోయినట్టే చెప్పుకోవచ్చు. ఇది ఒక రోజు రెండు రోజులు లేదంటే ఒక వారము చేస్తే కానీ ఇది మీకు జీవన విధానంలో ఒక అలవాటుగా మారాలి. అది ఎన్ని రాత్రి ఏ టైం పనుకున్నా సరే, నైట్ పన్నెండు గంటలకు పనుకోండి, తొమ్మిది గంటలకు పనుకోండి, అది మీ చాయిస్. లేదా రాత్రి అంతా మీకు నిద్ర పట్టకపోయినా సరే సూర్యోదయానికి ముందు నిద్రలేసి వ్యాయామం కంపల్సరీగా చేసి తర్వాత సూర్య నమస్కారం చేసి దీపారాధన చే చేయగలిగిన వాడికి ఏ గ్రహము టచ్ చేయదు. ముఖ్యంగా ఏలినాటి శని ప్రభావం చాలా వరకు తగ్గిపోతుంది. ఇది మొదటిది. రెండోది, ఏ దేవాలయానికి మీరు వెళ్ళినా కానీ సరే పంతొమ్మిది ప్రదక్షిణాలు చేయడం అనేది అలవాటు చేసుకుంటే, అది చిన్న దేవాలయమా పెద్ద దేవాలయమా లేదా విశాలమైన దేవాలయమైనా కానీ సరే, ఎప్పుడు ఏ దేవాలయానికి వెళ్ళినా పంతొమ్మిది ప్రదక్షిణాలు చేయడం అనేది ఒక అలవాటుగా పెట్టుకోండి. ఇది చాలా మంచిది. అదేవిధంగా మీ యొక్క జీవన విధానం మీద దృష్టి పెట్టండి. గతంలో మీరు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు, ఏం మార్పులు వచ్చినాయి, వ్యసనాలకి ఏమైనా మనం లోబడుతున్నామా అనేటువంటి అర్థం చేసుకోండి. మీరు తీసుకునే నిర్ణయాలే మీకు సమస్యలు తీసుకొని వస్తుంది. ఈ విషయంలో గమనించండి. గణపతిని కానీ, లేదా ఆంజనేయ స్వామిని కానీ, లేదా శివుడిని, లేదా వెంకటేశ్వర స్వామిని, ఈ నలుగురిలో మీ ఇష్టదైవం ఎవరైనా కావచ్చు. ముఖ్యంగా ఈ నలుగురు, ఈ నలుగురిలో ఎవరినైనా కానీ సరే రెగ్యులర్గా పూజ చేస్తూ రావడం వల్ల మీకు ఇష్టం వచ్చినట్టు భక్తిపూర్వకంగా ఇలా చేయండి, ఈ పూజ చేయండి, ఇలా కూర్చోండి, ఇవన్నీ నేను చెప్పడం లేదు. భక్తిపూర్వకంగా ఈ నలుగురిలో మీకు ఎవరైనా ఒకరిని ఇష్టదైవంగానో, లేదంటే ఉపాసనా దైవంగానో, లేదా అధిదేవతగానో ఎంచుకొని ప్రతిరోజు పూజ చేస్తూ రాగలిగితే ఏలినాటి శని ప్రభావం అనేది తగ్గుతుంది. ఇంకా ధాన్యానికి దానాల విషయానికి వచ్చినట్లయితే మూగజీవాలకు ఆహారం అందించడము, ముఖ్యంగా పశుపక్షాదులకి అంటే గాల్లో విహరించేటువంటి, అది కాకులు కావచ్చు, పావురాలు కావచ్చు, పిచ్చుకలు కావచ్చు, ఏదైనా కావచ్చు, గాలిలో విహరించేటువంటి జంతువులు ఏవైతే ఉంటాయో అవన్నిటికి వాటిలో దేనికైనా కానీ సరే పక్షులకి ఆహారాన్ని అందించడము ఇది చాలా గొప్పగా ఉంటుంది. ఈ పరిహారాలని పాటించడం ద్వారా ఏలినాటి శని ప్రభావం నుంచి మీరు బయటపడగలుగుతారు. వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనా సుఖినో భవంతు, సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సాయిరామ్.